కమలదళం పెద్దపల్లి జిల్లాలో వికసించడం కోసం కర్రే సంజీవరెడ్డిని దళపతిగా అధినాయకత్వం నియమించింది. పెద్దపల్లి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన కర్రె సంజీవరెడ్డి తొలిసారి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యతలను అప్పగించిన పార్టీ కార్యకర్తలకు రుణపడి ఉంటానని, జిల్లాలోని పెద్దపల్లి, రామగుండం, మంథని నియోజకవర్గాల్లో కమలం జెండాను ఎగురవేసేలా పనిచేస్తానన్నారు. పార్టీలో వర్గపోరును ఉపేక్షించబోనని, అందరినీ కలుపుకొని ముందుకెళ్తానని, పార్టీ లైన్ దాటే వారిపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జీ కందుల సంధ్యారాణి, సీనియర్ నాయకులు మేలుగు హనుమంతుగౌడ్, పల్లె సదానందం, పర్ష సమ్మయ్య, ఎల్లంపల్లి శ్రీనివాసరావు, కోమల్లవాసు, అక్కెపల్లి క్రాంతి, బెజ్జంకి దిలీప్ కుమార్, జంగ చక్రధరరెడ్డి, ఆడెపు స్వతంత్ర కుమార్, మంథని కృష్ణ, మౌటం నర్సింగం, శాతరాజు రమేష్, ఎండి ఫహీం, ములుగూరి రాజవీరు, ముస్త్యాల సంతోష్, రెడపాక కృష్ణ, అమరగాని ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షునిగా అధికారికంగా మన 3 తారీఖు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అన్ని అంటే 28 జిల్లాలకు ప్రకటించడం జరిగింది. అందులో పెద్దపల్లి జిల్లాను సుత ఈ నా పేరు ప్రకటించడం జరిగింది. దానికి గాను ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నది కనుక మరి రిసీవ్ చేసుకోవడానికి కోడ్ ఇబ్బంది అవుతుంది, ఫ్లెక్సీలు కానీ ర్యాలీలు కానీ మీటింగ్ కానీ ఇబ్బంది అవుతుందంటే ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ నాకు నూతన అధ్యక్షుడు కట్టబెట్టిన రాష్ట్ర అధ్యక్షుడు గారికి కిషన్ రెడ్డి గారికి, అలాగే నా రాజకీయ గురువు కిషన్ రెడ్డి గారు, గుజ్జ రామకృష్ణ రెడ్డి గారు, అలాగే నాకు చాలా దైవంగా అంటే పుట్టి పెరిగిందంత పార్టీలో నా కష్టాన్ని నష్టాన్ని చూసి నేను గతంలో పార్లమెంట్ హుజురాబాద్ నియోజకవర్గానికి నా వాయిస్ని కానీ నా పనితనం చూసి మెచ్చి ఈయన నాకు అగ్రకర్త మిత్రుడు అని చెప్పేసి ఆ నమ్మకాన్ని మమ్ము చేయకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అందరికీ ఉన్న సీనియర్ నాయకులు పెద్దపల్లి కానీ రాష్ట్ర నాయకులు అందరికీ ప్రత్యేకంగా వారందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కేవలం ప్రెస్ మీటింగ్ మాత్రమే నేను ఈరోజు అటెండ్ జరిగింది. భారతీయ జనతా పార్టీ గత 25 సంవత్సరాల వైభవాన్ని భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి ఉమ్మడి జిల్లాలో ఉన్న 3 కాన్ఫరెన్స్లు మీకు కైవసం చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నా ఆ వరదైవానికి నేను వాళ్ళు నాకు ఇంతమంది సన్మాన కార్యక్రమం చేసి ఇంతమంది నన్ను అభినందిస్తారు కాబట్టి దానిని సంబరపడడం లేదు. గతంలో ఉన్నది ముందున్నది ముళ్ళ పండుగ. ఈ కార్యకర్తలకు నష్టమైనా కష్టమైనా ప్రతి కార్యకర్తను వెన్నుదండగా ఉండి ఈ పెద్దపల్లి ప్రాంతంలో పెద్దపల్లినే నేను నివాసం ఏర్పాటు చేసుకుంటా. ప్రతి కార్యకర్తకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎలాంటి ఆపద వచ్చినా నేను వాళ్ళ భరోసా ఇస్తున్నా, మీ ఎంబడి నేను ఉంటా. నా ఎంబడి పార్టీ ఉన్నది, నా ఎంబడి నాయకులు ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎదుటి పార్టీ వాళ్ళు ఏ రకంగా నేను ఇబ్బంది పెట్టినా నీకు మీ ఎండ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా చెప్తా ఉన్నా, కర్ర సంజయ్ గారు మీకు తోడేయని చెప్తున్నా. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి గ్రామ గ్రామం మనం వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, సింగిల్ విండో కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది రేపు జరగబోయే స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ, గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ కానీ భారతీయ జనతా పార్టీ గత ఈ నెల లాస్ట్ 24 ఎలక్షన్స్ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, కొమరే కానీ, అంజిరెడ్డి గారికి ఓటు మనం అయితే ప్రత్యేకంగా ఓట్లు వేపించి మనం గెలిపిస్తే మన భారతీయ జనతా పార్టీ ముందుకు పోతామని తెలియజేస్తున్నా. ఈ భారతీయ జనతా పార్టీ పెద్దపల్లిలో వైభవం ఎలా ఉందంటే మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా మన కైవసం చేసుకునేంత సత్తా మన భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీకి అన్ని వర్గాలు, అన్ని కుల మతాలకు అనుకూలంగా, అన్ని రైతులకు అనుకూలంగా, ఏ వర్గానికి అనుకూలంగా కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి అందరు చూసిరు. కాంగ్రెస్ ప్రభుత్వం చూసిరు, టీఆర్ఎస్ చూసిరు. నెక్స్ట్ భారతీయ జనతా పార్టీని కేంద్రంలో అధికారం ఉన్నది కనుక ఈ రాష్ట్రం సుధా భారతీయ జనతా పార్టీ గెలుస్తే మనకి బతుకులు బాగుంటాయని చెప్పేసి ప్రతి ఊరు ఊర మొత్తము యువతులంతా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు హిందుత్వం కానివ్వండి, హిందూ ధర్మం గురించి మనం ఎలా కొట్లాడిన అవసరం ఉన్నది. ఇలా చూస్తూ ఉన్నాం, బీసీ రిజర్వేషన్లు తీసిరు. మరి ఇలా మైనార్టీలు ఏ రకంగా బీసీలు అవుతారు, కొంతమంది బీసీలని ఓసీలని ఇవాళ చూసినాం. ఇలా మనం ఏం చేసినా ఇవాళ భారతీయ జనతా పార్టీకి అన్ని కులాలు, అన్ని మతాలు ఇవాళ మనకు అండగా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది. దయచేసి మీ ప్రెస్ మిత్రులు కూడా కోరుతున్నా, నేను ఈ రోజు ఫస్ట్ టైం అంటే రాను రాను కొంచెం ఎలక్షన్లో ఏ రకంగా పోవాలి, ఏ రకంగా చేయాలని చెప్పేసి నేను ముందుకు పోతా. మీ సహాయ సహకారం నాకు అవసరం ఉన్నది. ఏ ప్రతిపక్ష పార్టీలో ఉన్నా, అధికార పక్షాలు ఉన్నా ఈ రెండు పార్టీలను ఎండగట్టే ప్రయత్నం చేస్తాం. భారతీయ పార్టీని ముందు తీసుకుపోయి కార్యకర్తలకు అన్ని రకాల మీ సేవ చేసి భారతీయ జనతా పార్టీని ముందు తీసుకుపోయి ఉత్సాహపరిచేందుకు విధానంగా ఉన్నాం. ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా నియమన తర్వాతనే మంచికి వెళ్ళి ప్రతి మంచికి వెళ్ళి అయితే ఇంత స్పందన నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఇంతకుముందు భారతీయ జనతా పార్టీకి గతంలో కొంతమంది ఎమ్మెల్యేలు గెలిస్తే చూసినాం. ఆ చిన్న వయసు అయినా కార్యకర్తలు నన్ను అభినందించి మంచి చూసినని అలా ఇంత రకంగా ప్రెస్ మీట్ పెడితేనే ఇంత మంది వచ్చారు. ఎలక్షన్ కూడా అయిపోతేనే పార్టీ బాధ్యతలు తీసుకుంటూనే నేను రాష్ట్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు కానీ ఇక్కడ పెద్దలందరినీ మాట్లాడి పెద్ద ఎత్తున మేము ఇలా సభ పెట్టి బ్రహ్మాండమైన ఇలా మేము పెద్దపల్లిని ఏదో ఒక 5,000 మందిని సభ పెట్టి ఇలా పెద్దపల్లి తాళ కింద చూపెడతామని చెప్పి మీకు తెలియస్తా ఉన్నా.